భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
BC reservation నలభై రెండు శాతం కోసం శనివారం నాడు తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఆర్టీసీ డిపో పరిధిలో ఆర్టీసీ డ్రైవర్స్, కండక్టర్లు, ఉద్యోగులు బీసీలకు నలభై రెండు శాతం చట్టబద్ధత చేయాలని తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కార్మికులు కొత్తగూడెం డిపో పరిధిలోని బస్సులు బంద్ చేసి స్వచ్ఛందంగా మద్దతు తెలిపి ఒక్కరోజు బందులో పాల్గొనడాన్ని బీసీ సంఘాలుగా అభినందిస్తున్నాయి. ఆర్టీసీ బస్సులు బందు ఉండడంతో కాస్తంత ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అత్యవసర ప్రయాణాల కోసం సిద్ధపడి వచ్చిన ప్రయాణికులు బస్టాండ్ సీట్లకే పరిమితమయ్యారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం డిపో పరిధి బీసీ సంఘాల జేఏసీ అధ్యక్షులు కురిమెల్ల శంకర్, సిపిఐ పార్టీ పట్టణ ఏటీయూసీ కార్యదర్శి కంచర్ల జమలయ్య, బీఆర్ఎస్ నాయకులు బొమ్మిడి రమాకాంత్ యాదవ్, సిపిఐ నాయకులు యూసుఫ్, ధర్మరాజు, పిడుగు శ్రీనివాస్ తదితరులు పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
బంద్ను రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్ను కల్పించాలి. చట్టసభల్లో forty two percent forty two percent forty two percent చట్ట భద్రత, ఫార్టీ టూ పర్సెంట్ చట్ట భద్రత. ఆర్టీసీ కార్మికుల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా మన కొత్తగూడెం ఆర్టీసీ డిపోలో స్వచ్ఛందంగా డ్రైవర్స్, కండక్టర్స్, ట్రైనర్స్ అందరూ కూడా బీసీసీ ఫార్టీ టూ పర్సెంట్ కి చట్టబద్ధత కల్పించాలని బంద్లో పాల్గొంటున్న మన ఆర్టీసీ కార్మికులందరూ కూడా కొత్తగూడెం సిపిఐ పార్టీ పట్టణ సమితి పక్షాన కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే బీసీలకు ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ అసెంబ్లీలో ఆమోదింపజేసి గవర్నర్ గారికి ఫైల్ పంపించారు. ఈనాటి వరకు కూడా గవర్నర్ గారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని పంపించకుండా బీసీల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నిరసనగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతా ఉంది. ఈ బంద్కు సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు పూర్తిగా సంఘీభావం తెలియజేసిన తరుణంలో సిపిఐ పార్టీగా మేమందరూ కూడా బంద్లో పాల్గొని బీసీలకు మద్దతు ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు ఇవాళ బంద్లో కూడా మద్దతు ప్రకటించి దొంగ దొంగ అన్న సందంగా ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మీకు కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వెంటనే పార్లమెంట్ సమావేశాలు ప్రవేశపెట్టి ఫార్టీ టూ పర్సెంట్ ని చట్టబద్ధత పార్లమెంట్ ఆమోదింపజేసి ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత తేవాలని కూడా సిపిఐ పార్టీ కొత్తగూడెం భద్రాద్రి జిల్లా సమితి పక్షాన ఈ కేంద్ర ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి పోకుండా తక్షణమే ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత తెచ్చి ఆమోదింపజేయాలని కూడా మేము సిపిఐ పార్టీగా ఈ కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పూర్తిగా వాళ్ళ మద్దతు మాత్రమే ఇస్తున్న పార్టీ పౌరక్షణం కూడా ఆందోళనలో పాల్గొని బీసీలు పాల్గొని వాళ్ళకు న్యాయం జరిగే కూడా సిపిఐ పార్టీ బంద్లో పాల్గొంటుందని కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు కురుమల శంకర్, నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం బిల్లును అమలు చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో అన్ని పార్టీల మద్దతు తెలియజేసి బిల్లు ఆమోదించిన తర్వాత మరి ఇవాళ గవర్నర్ అలాంటి బిల్లుపై సంతకం సంతకం చేయకుండా కాలయాపన చేయడాన్ని మేము జాతీయ బీసీ సంఘాలుగా ఖండిస్తా ఉన్నాం. ఈ దేశంలో నలభై రెండు శాతం యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు అడిగేదే నలభై రెండు శాతం. ఆ నలభై రెండు శాతాన్ని కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మనువాద పార్టీ సిద్ధాంతంతో ఈ బీసీలు రాజకీయంగా ఎదిగితే మా మనుగడ కోల్పోతామనేటువంటి ఉద్దేశంతో ఇవాళ మా బీసీలకు అన్యాయం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ బీజేపీని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ ద్వంద్వ వైఖరిని వీడనాడాలి. బీసీలకు పార్లమెంట్ లో చట్టం చేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి జాతీయ బీసీ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ జరుగుతున్నటువంటి బంద్కి ఇవాళ ప్రజలు, అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ప్రజల పూర్తి మద్దతు బీసీల పక్షాన ఉన్నాయని చెప్పి బీజేపీ ప్రభుత్వం గ్రహించాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్కు బీఆర్ఎస్ పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, కొత్తగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వనమా వెంకటేశ్వర గారి ఆదేశానుసారం ఈరోజు బంద్లో పాల్గొని పాల్గొని పాల్గొంటున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఎంత అన్యాయం చేస్తున్నారంటే రెండు జాతీయ పార్టీలు కలిసి నాటకాలు ఆడుతున్నాయి. ఒక జాతీయ పార్టీ అసెంబ్లీలో తీర్మానం పెట్టి మేము తీర్మానం చేశామని ఆ కేంద్రానికి పంపుతుంది. కేంద్రం కేంద్రం కేంద్ర యొక్క గవర్నర్ గారు దాన్ని తొక్కి పెడతారు. ఈ రెండు రాజకీయ ఈ రెండు జాతీయ పార్టీలు నాటకాలను మరి యొక్క బీసీలు బీసీలు నమ్మే పరిస్థితిలో లేరు. వీళ్ళు ఒక పక్కన నాటకాలు ఆడుతూనే మళ్ళీ ఏమీ తెలవనట్టు మేము బంధుకు బంధుకు మద్దతు పలుకుతాము, బీసీలు మా పక్షాన అంటూ ఈ రోజు బీసీలు కళ్ళుబుల్లి కబుర్లు చెప్పి మోసం చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము ఈ రోజు బీసీల యొక్క నిజమైన మద్దతుకు బంద్కు మద్దతు పలుకుతూ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు ఈ రోజు బంద్లో పాల్గొంటున్నారు.